India Pakistan ఈ వారు, ఈ టెన్షన్స్, వీటి మధ్యలో అత్యంత దారుణమైన నీచమైన ఒక విషయం మనం గుర్తించుకోవాలి లేదా చూడాలి. అది మన మీడియా ప్రదర్శిస్తున్న అతి ఉత్సాహం అనుకోండి. సో డిఫరెంట్ టాపిక్స్ మీద పక్కన పెడితే మన వాళ్ళే, మన ఛానల్స్, మన మీడియా కొన్ని అన్నెసరీ టాపిక్స్, మిస్ఇన్ఫర్మేషన్ అనేది, మిస్గైడెన్స్ అనేది లేదా ఫేక్ కంటెంట్ కూడా షేర్ చేస్తూ ఉన్నారు. రీసెంట్గా నేను కొన్ని ఛానల్స్లో గమనిస్తూ ఉన్నాను, హైదరాబాద్ మీద దాడి చేయొచ్చేమో, హైదరాబాద్ మీద మిసైల్స్ పడతాయేమో, ఇదంతా ఒకవైపు అయితే, నిన్న ఒక ప్రముఖ ఛానల్ ముంబైకి దగ్గరగా మిసైల్స్ వచ్చాయి కాబట్టి మార్కెట్ పడిపోయిందని చెప్పి కామెంట్ చేశారు. ఇంకొక వరస్ట్ మీడియా అయిన బిజినెస్ స్టాండర్డ్ వాళ్ళు ఈ ఇండియా పాకిస్తాన్ ఎక్స్కలేషన్స్ వల్ల, టెన్షన్స్ వల్ల Indian stock market ten percent పడిపోద్దని చెప్పి ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. బిజినెస్ స్టాండర్డ్ లాంటి ప్రముఖ న్యూస్ పేపర్స్ కూడా ఇలాంటి చెత్త అనాలిసిస్లు, ఇలాంటి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తూ ఉన్నారు. నిజంగా ఇది ఒక విధంగా మనందరికీ ఆందోళన కలిగించే విషయం. మరోవైపు ఇలాంటి ఫాల్స్ ఇన్ఫర్మేషన్స్ ఇండియన్స్ కానీ ఇన్వెస్టర్స్ కమ్యూనిటీ కానీ చాలా వరకు తప్పుడు అభిప్రాయాన్ని కలగజేస్తుంది. ఇలాంటి వాటి పట్ల గవర్నమెంట్ నుంచి సరైన యాక్షన్ అయితే ఉండాలి. ఎందుకంటే మీడియా అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. మీడియా అనేది కేవలం వాళ్ళ ఊహాగానాలకో లేదంటే వాళ్ళ యొక్క ఓన్ ఇంట్రెస్ట్ బేస్డ్గా చేయడానికి పనికిరాదు. మీడియా అనేది ఎప్పుడు కూడా జెన్యున్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయాల్సి వస్తుంది. సో డెఫినెట్లీ ఇలాంటి ఫాల్స్ ఫేక్ ఇన్ఫర్మేషన్ షేర్ చేసే మీడియా పట్ల గవర్నమెంట్ తప్పనిసరిగా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. మరోవైపు ప్రజలు ఇలాంటి ఫేక్ ఇన్ఫర్మేషన్స్ లేదా మ్యానిపులేటెడ్ కంటెంట్ని మీరు రిపోర్ట్ చేయండి అండ్ కరస్పాండింగ్ గవర్నమెంట్ అథారిటీకి తెలియజేయండి. ఎందుకంటే ఇవి చాలా వరకు కమ్యూనిటీని, ఒక దేశాన్ని కూడా తప్పుడు అభిప్రాయాలకు కలగజేస్తాయి అన్నమాట. నేను బిజినెస్ స్టాండర్డ్ ఆర్టికల్ చూసి ఆశ్చర్యపోయాను. ఏకంగా నిఫ్టీ టెన్ పర్సెంట్ క్రాష్ అయిపోతుందని చెప్పే వాళ్ళు ఒక ఆర్టికల్ రాసేసారు. ఏ ధైర్యంతో వాడు అలాగ తప్పుడు అభిప్రాయాలతో ఆర్టికల్ రాస్తాడైతే నాకు అర్థం కాదు.